అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు గురువారం సాయంత్రం ఆరు గంటల పదహైదు నిమిషాల సమయంలో రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు మండలానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు ఎమ్మెల్యే పరిటాల సునీతను కలవడం జరిగింది. సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు మండలాలకు సంబంధించిన టీడీపీ నేతలు, కార్యకర్తలు కలవడం జరిగిందని, ముఖ్యంగా రాప్తాడు నియోజకవర్గంలో టీడీపీ సభ్యత్వ నమోదు చేపడుతున్నామని, స్థానికంగా ఉన్న టీడీపీ మండల కన్వీనర్లు, టీడీపీ బూత్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులంతా కూడా పాల్గొని సభ్యత్వ నమోదులో రాప్తాడు నియోజకవర్గాన్ని మొదటి స్థానం నిలిపేందుకు ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని టీడీపీ కార్యకర్తలను కోరడం జరిగిందని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం రూరల్, రాప్తాడు, ఆత్మకూరు మండలానికి సంబంధించిన టీడీపీ ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.